ఇల్లుంది లోపల కడుపు.
Hi friends, welcome to Raju's Agency Life. Friends, ఈరోజు అయితే AvantPro PS గురించి తెలుసుకుందాము. దీన్ని Super PS అని అంటాము. ఈ సూపర్ పిఎస్ని చెరువుల్లో ఎందుకు వాడతారు, ఎలా వాడతారు అనేది ఈ వీడియో రూపంలో అయితే పూర్తిగా తెలుసుకుందాము.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు నెట్ క్వాంటిటీ 20 లీటర్ల టిన్ను ఇది. అలాగే ప్రైస్ వచ్చేసి 3700కి అయితే ఉంది ఈ టిన్ను. అలాగే ఒక్కో టిన్ను వచ్చేసి 20 లీటర్లు కదండి, రెండు టిన్లు మొత్తం 40 లీటర్లు. నేను పనిచేస్తున్న చెరువు వచ్చేసి మొత్తం 10 ఎకరాలండి. 10 ఎకరాలకైతే ఇప్పుడు 40 లీటర్ల Super PS ఇస్తున్నాము. అలాగే ఈ Super PS అనేది చెరువు యొక్క అడుగు భాగాన్ని బాటాన్ని అయితే క్లియర్గా ఉంచడానికి అయితే ఉపయోగపడుతుంది. ఈ టిన్ను లోపల ఉన్న Super PS water యొక్క వాసన కుళ్ళిపోవడం కానీ మురిగిపోవడం కానీ వంటి వాసన అయితే వస్తుందండి. ఎందుకంటే అనేక రసాయన పదార్థాలతో అయితే ఈ Super PS అయితే తయారు చేయడం జరుగుతుంది. అందుకే ఆ విధంగా వాసన అనేది వస్తుంది. ఈ సూపర్ పిఎస్ని మేతల్లో కూడా కలిపేస్తామండి. రొయ్యకి వెంటనే జీర్ణమయ్యి ఆకలి అవటానికి, అలాగే ఆరోగ్యంగా ఉండటానికి అయితే ఈ సూపర్ పిఎస్ని వేస్తాము. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియోని చూస్తున్నట్టు అయితే చిన్న లైక్ అండి, చిన్న సబ్స్క్రైబ్ ఫస్ట్ ప్లీజ్. అలాగే నేనైతే ఇప్పుడు సూపర్ పిఎస్ని చెరువులో కొట్టడానికి అయితే బయలుదేరానండి. మీరు చూస్తున్నట్టు ఉండొచ్చు. అలాగే ఈ Super PS అనేది విబ్రియో అనే బ్యాక్టీరియాని అయితే తగ్గించడం కూడా జరుగుతుందంట. మీరు చూస్తున్నారు కదండి, సూపర్ పిఎస్ని పడవలో పోసేసుకుని నీళ్ళు అయితే ఫుల్లుగా కలిపేసుకుంటున్నాను. అలాగే చెరువులో ఈ Super PS వేసినట్టు అయితే అమోనియా మరియు హైడ్రోజన్ సల్ఫైడ్ వంటి విషవాయువుల నుండి దూరంగా ఉంచడానికి అయితే ఈ Super PS అనేది పనికొస్తుంది. చెరువులో ఏర్పడేటువంటి సేంద్రియ పదార్థాలను కుళ్ళిపోయే మరియు విషవాయువులను తగ్గించే బ్యాక్టీరియా పవర్ ఉంటుంది ఈ సూపర్ పిఎస్కి. రొయ్యలో తెల్లమలం, తెల్లగట్టు అనే సమస్యను అయితే తొలగిస్తుంది. అలాగే ఒత్తిడి లేని వాతావరణాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ చెరువులో Super PS treatment ఎందుకు ఇస్తున్నామంటే కింద బాటం బాగలేదండి, అలాగే అమోనియా కూడా ఉంది. బాటం బాగకపోయినా అమోనియా వచ్చినా గానీ రొయ్య అనేది మేత తినడం ఆపేస్తుందండి. అందుకని ఈ Super PS అనేది చెరువులో కొడుతున్నామండి. చెరువు చుట్టూ రెండు వైపులు ఇటు అటు Super PS వాటర్ని అయితే చల్లాలి. చెరువు చుట్టూ కొట్టి వచ్చాక ఒక గంట వరకు పేన్లు తిప్పేయాలండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇప్పటివరకు మీరు చూస్తున్నట్లయితే నాకు తెలిసిన విధంగా అయితే నేను Super PS గురించి చెప్పాను. అలాగే తప్పు రైట్ అన్నది మీరు కామెంట్ చేసి చెప్పండి నేను చెప్పిన డీటెయిల్స్ అని. అలాగే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, ఒక చిన్న సబ్స్క్రైబ్ అండి ప్లీజ్.